ఇంకొకటి ఏంటంటే అసలు బిగ్ బాస్కి వెళ్తే చాలామంది పెద్ద ఎలివేట్ అవ్వట్లేదు, ఆ తర్వాత పెద్దగా పైకి వచ్చిన వాళ్ళు లేరంటారు. మీరు అప్పుడు వెళ్ళేటప్పుడు ఆలోచించలేదు ఇవన్నీ దాంట్లోకి?
సార్ నేను వెళ్ళక మెయిన్ కారణం కరోనా సార్. కరోనా నువ్వు లేదంటే నేను లైఫ్లో బిగ్ బాస్ వెళ్ళను.
ఓకే.
నాకు అవసరమా మాకు అన్ని సెటిల్ అయిన తర్వాత.
అవును.
అది బిగ్ బాస్ ఎవరు వెళ్ళాలంటే ఎవడు పైకి రావాలో వాడికి పా పాపులర్ కా వచ్చిన వాళ్ళు కావాలి.
అవును,
సో అన్న మీరు చూడండి, బిగ్ బాస్ ఫోర్ మొత్తం బాగుంటుంది.
అందరు పాపులర్స్ పాపులర్ వాళ్ళే.
ఎందుకు పాపులర్? ఎందుకంటే ఇంట్లో ఉన్నాం, ఇంట్లో ఉన్న టార్చర్ కూడా అక్కడ వెళ్ళిపోవచ్చు.
ఓకే. <laughs>
ఇంట్లో మనమే క్లీనింగ్, అదే హెల్ప్ అయింది అక్కడ ఇంట్లో క్లీనింగ్.
హుహు.
ఇదిలో ఏంటంటే మనం ఎప్పుడు నైట్ వచ్చినా రెండు మా బార్ ఉంటుంది ఇంట్లో, నా రిలాక్స్ అయ్యి టీవీ వేసుకుని క్యూబ్ అన్ని లాంగ్వేజ్ ఉంది మూవీ వస్తుంది థియేటర్కి, నా థియేటర్కి వస్తుంది, మా డబ్బు కడుతున్నా, నేను కూర్చుని రెండు పెగ్గు వేసి ఎప్పుడు ఉంటా.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అదే లైఫ్లో మనకి కరోనా రాదు, ఎందుకంటే అది మెడిసిన్, అది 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 నేను రియల్ మెడిసిన్.
అదే. <chuckles> మెడిసిన్ కదా! అవును. హ్మ్.
ఎందుకంటే cigarette is the bad, drink క్యూటా నా నాగ మన నాగేశ్వరరావు అలా ఉన్న లైఫ్లో హ్యాపీగా ఉండదు.
అదే.